కొంతమందిలో తెలియని నీరసం, ఎప్పుడు చూసినా సరే బాగా నీరసంగా ఉందండి అని చెప్తా ఉంటారు. ఎంత నిద్రపోయి లేచినా సరే చాలా నీరసంగా ఉందండి అని చెప్తా ఉంటారు. దాన్ని అలా నీరసంతో వాళ్ళ డే రొటీన్ మొత్తం పుష్ చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ ఒక 90% ఈ నీరసంగా ఉన్న వాళ్ళలో ఒక 5 మేజర్ క్రానిక్ మెడికల్ రీజన్స్ ఉన్నాయండి. దాంట్లో ప్రథమంగా B12 deficiency, vitamin B12 deficiency కావచ్చు, ఐరన్ డెఫిషియన్సీ కావచ్చు, థైరాయిడ్ డిస్ఫంక్షన్ కావచ్చు, అలానే ఎడ్రినల్ స్ట్రెస్ అంటాం ఇది కావచ్చు, స్లీప్ ఎప్నియా ఇది కావచ్చు అనమాట. క్రానిక్ స్ట్రెస్ వల్ల ఎడ్రినల్ ఫెటిగ్ అంటాం అనమాట. దీంట్లో ఏంటంటే స్లీప్ అన్నది డిస్టర్బ్డ్ గా ఉండడం, సాల్ట్ కి షుగర్ కి ఎక్కువగా మనం క్రేవింగ్స్ రావడం కానీ, బ్రెయిన్ ఫాగ్ రావడం కానీ, అలానే బాగా టైర్డ్నెస్ ఎక్కువ ఉండడం ఇది జరుగుతూ ఉంటుంది. ఇది క్రానిక్ స్ట్రెస్ వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళలో స్లీప్ హైజీన్ అన్నది మెయింటైన్ చేయడం, ఆ మైండ్ఫుల్నెస్, మెడిటేషన్ అన్నవి పాటించడం మంచిది. B12 deficiency ఉన్న వాళ్ళలో కాళ్ళు చేతులు టింగ్లింగ్ సెన్సేషన్, మంట అంటాం, కొద్ది తిమ్మిరిలాగా ఉండడం, బ్రెయిన్ ఫాగ్ అంటాం, సడన్ గా వాళ్ళకి నీరసంగా ఒకలాగా బ్రెయిన్ ఇబ్బందిగా పట్టేసినట్లు ఉండడం, ఇటువంటిది సడన్ గా మెమరీ ఇష్యూస్ రావడం కానీ, బాగా వీక్నెస్ కానీ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది మేజర్ గా పెద్దవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అలానే వెజిటేరియన్ తీసుకుంటున్న వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అలానే గట్ ఇష్యూస్, అబ్సార్ప్షన్ అన్నది సరిగ్గా లేని వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఇది సింపుల్ గా మనం బ్లడ్ టెస్ట్ ద్వారా డిటెక్ట్ చేసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోవడం మంచిది. థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళలో బాగా నీరసం ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, హెయిర్ థిన్నింగ్ ఉంటుంది, డిప్రెషన్ ఉంటూ ఉంటుంది. స్లీప్ ఎప్నియా ఇది ఉన్న వాళ్ళు రాత్రిపూట బాగా గట్టిగా స్నోరింగ్ అన్నది, గొరక అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. నిద్రలో గాలి కోసం అని గ్యాస్పింగ్ అంటాం అని గాలి తీసుకోవడం ఇవి చేస్తూ ఉంటారు. పొద్దున్న లేవగానే తలనొప్పులు చెప్తా ఉంటారు, నోరంతా ఎండిపోతూ ఈ డ్రైనెస్ ఉంటూ ఉంటుంది. ఈ స్లీప్ ఎప్నియా ఉన్న వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళు హెల్త్ చెకప్ అన్నది చేయించుకోవడం మంచిది. వాళ్ళకి ఏదైతే ఆ రెస్పిరేటరీ ఇబ్బంది ఉన్నది అన్నది చెక్ చేసుకోవడం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చాలా మంచిది. లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ లో ల్యాండ్ అవుతారు. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో స్కిన్ అన్నది కొద్దిగా పేల్ కావడం, బ్రీత్ అన్నది కొద్దిగా ఆయాసంలాగా రావడం, తలనొప్పులు ఫ్రీక్వెంట్ గా రావడం, చేతులు కాళ్ళు చల్లబడడం, ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇది జనరల్ గా ఉమెన్ హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉన్న వాళ్ళు, వెజిటేరియన్స్ లోను, అలానే gut related issues, absorption related issues ఉన్న వాళ్ళలో ఇది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ నీరసం నుంచి కంప్లీట్ గా మనం బయటపడాలంటే ఈ 5 రీజన్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం మంచిది అనమాట. అలానే హోమియోపతిలో ఎటువంటి టైర్డ్నెస్, ఎటువంటి ఇష్యూస్ కన్నా సరే మంచి మందులు ఉన్నాయి. కంప్లీట్ గా మీరు బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. Thank you.